పెన్షన్లు అయ్యి అంతకుముందు కూడా ఉన్న పార్టీలకు అతీతంగానే ఇచ్చారు.
అవును. హ్మ్. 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 ఓకే.
14కి ముందు బెనిఫిషియరీ లెక్క అంటే అందరికీ ఇవ్వలేదు కదా, 30% 40%కి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. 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 అవును. హ్మ్.
14 తర్వాత రెండు రాష్ట్రాల్లో కూడా పెన్షన్ల సంఖ్య పెరిగింది.
హ్మ్.
ఈ పెన్షన్ల సంఖ్య పెరగడం ప్రారంభించిన తర్వాత ప్రజలకి ప్రయోజనాలు నేరుగా అందించేటటువంటి క్రమంలో వీళ్ళు అక్కడ ఏం చేసుకొచ్చారు, నీకు నీ ఏరియాలో పెన్షన్ ఇవ్వం, అక్కడున్న ఎమ్మెల్యేకి బదులుగా ఓడిపోయిన వాడికి ఇవ్వడం బిగించేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే కల్చర్ ఇప్పుడు కాంగ్రెస్ కూడా చేస్తుంది.
హ్మ్.
ఇక్కడ వాళ్ళకి ఎవరికి ఏదో రేవంత్ మీద ప్రేమతో రావడమో, కాంగ్రెస్ మీద ప్రేమతో రావడమో, లేకపోతే కేసీఆర్ మీద వ్యతిరేకతతో రావడమో కాదు.
హ్మ్.
అక్కడ ఉన్న సంక్షేమ పథకాలు తన నియోజకవర్గంలో పని జరిగిపోద్ది, తను కాదు.
హ్మ్. హ్మ్.
అది ఒక రేపొద్దున రోడ్డు మీదకి వెళ్ళి ఏం చెప్పుకోవాలి అతను?
అదే కదా! హ్మ్.
ఈ సమస్య అన్నటువంటి దాని కారణంగా ఎవడు అధికారంలో ఉంటే వాడికి వెళ్ళిపోదాం అనేటువంటి రూట్కి వచ్చేసింది.
హ్మ్.
అది నీవు నేర్పిన విద్య నీరజాక్ష అని ఆ దరిద్రాన్ని స్టార్ట్ చేసింది కేసీఆర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పని వాదించి అధికారంలోకి వచ్చి కొనసాగిస్తోంది వీళ్ళు.
హ్మ్. హ్మ్. ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే అంతకన్నా దారుణంగా ఉందా jagan పరిస్థితి? ఇక్కడ ప్రతిపక్ష హోదాయే లేకపోవడం, ఒక సాధారణ ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చోవాలి అంటే ఆయనకి ముఖం చెల్లట్లేదు. ఇంక వెళ్ళే ఉద్దేశం ఆయనకి కనిపించట్లేదు.
ఇప్పుడు ఆయనంతటా ఆయన ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, సాధారణ ఎమ్మెల్యే ఎట్లవుతాడు?
హ్మ్.